ములుగు జిల్లాలో మంత్రి సీతక్క పర్యటించారు. జిల్లా కేంద్రంలో మెడికల్ మోడల్ బస్టాండ్ నిర్మాణ పనులు పరిశీలించారు. నాణ్యతతో కూడిన పనులు చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు మంత్రి సీతక్క. అనంతరం ఏటూరు నాగారం మండల కేంద్రంలో 1 కోటి రూపాయల నిధులతోటి veg and non veg market నిర్మాణ పనులకు జిల్లా కలెక్టర్ దివాకర్తో కలిసి శంకుస్థాపన చేశారు. రానున్న మేడారం మహాజాతరకు ఏటూరు నాగారం బస్ డిపో నుంచి బస్సులు నడిపించాలన్నారు. 7,50,00,000తో నిర్మిస్తున్న పనులను జనవరిలోగా పూర్తి చేస్తామని మంత్రి సీతక్క స్పష్టం చేశారు.
దగ్గర పెన్సిల్ ఉన్నదా? అది ఉందా? చిన్నగా మొదలైనటువంటి గ్రామము ఈ రోజు మనకి ఇంకా బ్రిడ్జ్ అయిన తర్వాత వాస్తవానికి 5 మండలాలకు 6 మండలాలకు సెంటరు, 2 రాష్ట్రాలకు సరిహద్దుగా ఏటూరు నాగారం అయింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల నుంచి కూడా వస్తా ఉంటారు. వచ్చినప్పుడు కూరగాయలు కొనుక్కోవాలన్నా కూడా ఊరోళ్ళే దాదాపుగా 12,000 పాపులేషన్ అంటే ఓటర్స్ ఉన్నారు, దాదాపు 15,000 పాపులేషన్ ఉంది. తర్వాత వాజేడు, వెంకటాపురం అక్కడి నుంచి ఇక్కడి నుంచి కూడా వచ్చిపోతా ఉంటారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ యొక్క కూరగాయల మార్కెట్ కూడా మనం పెద్దగా నిర్మాణం చేయాలని, రాబోయే కాలంలో ఒక సంతగా కూడా ఉంటది. ఇప్పుడే పెద్దలు కూడా మరి గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ కోసం భవిష్యత్తులో స్థలం కావాలని అడగడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. ఎంత ఉందో అంత 4 ఎకరాలు బౌండరీ వేసుకొని ఫారెస్ట్ వాళ్ళ భూమి కాబట్టి వాళ్ళకి ఇంకెక్కడన్నా ఫారెస్ట్ ల్యాండ్ మన గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడన్నా ఉంటే అది ఇచ్చి ఈ మంచి ప్రైమ్ సెంటర్ ఇది జనాలకు కూడా దగ్గర ఉంటది. గ్రామ పంచాయతీ అయినా మున్సిపాలిటీ అయినా వెజ్ నాన్ వెజ్ మార్కెట్ అయినా సంత పెట్టుకున్నా కాబట్టి దీన్ని ఇట్లా మంచిగా పెద్ద చెట్లు కూడా వీలైనంత వరకు ఉంచుకుంటూ కట్టుకుంటే బాగుంటది, షెడ్స్ కానీ అవన్నీ.